Hi, hello, welcome to 24/7 news TV. Bigg Boss హౌస్లో 3 వారాలు గడిచాయి. అయినా ఒకరి గేమ్పై ఒకరికి క్లారిటీ లేదు. రేషన్ కోసం ఆడే టాస్కులలో అయితే సంచాలక్గా ఫెయిల్ అవుతూనే ఉన్నారు. ఈ సీజన్ ఎందుకు ఫెయిల్ అవుతోంది? నిఖిల్, పృథ్వీ, సోనియా మధ్య ఏం నడుస్తోంది? ఈ వారం డేంజర్ జోన్లో ఎవరున్నారనే ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ రోజు మనతో పాటు డిస్కస్ చేయడానికి Bigg Boss Analyst Paritala Murthy గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఫస్ట్ చెప్పండి, సంచాలక్గా ఎందుకు ఫెయిల్ అవుతున్నారు? ఈ సీజన్లో మిస్టేక్స్ ఏంటి? ఎందుకు ఫ్లాప్ అవుతోంది?
సో అట్టర్ ఫ్లాప్ అయితే అవుతుంది.
Okay sir.
మనం దాని గురించి చాలా కారణాలు ఉన్నాయి, చాలా విశ్లేషణ చేసుకోవాలి. సో ముందు సంచాలకది మాట్లాడుకుందాం.
ఓకే.
నిన్న జరిగిన టాస్క్ల గురించి మాట్లాడుకుంటే 3 టాస్క్లు ఆడారు.
అవును.
మొత్తం 3 టాస్క్లు ఆడారు. ఒక టాస్క్లోనేమో సంచాలక్గా సీత ఉంది. ఇంకో దాంట్లోనేమో బిగ్ బాసే పెట్టాడు సంచాలక్గా మణికంఠని.
అవును.
నెక్స్ట్ సంచాలక్గా బిగ్ బాస్ మళ్ళీ సోనియాని పెట్టాడు. అంటే ఏంటంటే ఇక్కడ యష్మి అండ్ ప్రేరణ మిగతా వాళ్ళందరూ కూడా ఎంతసేపు వాళ్ళు సంచాలక్గా ఉన్నప్పుడు వీళ్ళు మిస్టేక్స్ ఎత్తుకుతున్నారు. నువ్వు ఇట్లా చేసినావు, నువ్వు ఇలా ముందే చెప్ప ఉండాల్సింది, నువ్వు ఇలాగ ఆడి ఉండాల్సింది, ఇలా మాట్లాడుతున్నారు.
అవును.
మాట్లాడుతున్నప్పుడు సరే మీరే సంచాలక్గా ఉంటే ఏం చేస్తారు అనేది అక్కడ గేమ్లో పెట్టాడు. సో చూడండి, ఫస్ట్ సీత అనుకుందాం. సీతనైతే వీళ్ళే ఎంచుకున్నారు, ఎవరైతే నబీల్ అండ్ పృథ్వీ ఆడటానికి వచ్చారో.
అవును.
అది కంప్లీట్గా టాస్క్ని ముందు మనం స్టడీ చేయాలి. టాస్క్ ఏంటి, వెళ్ళాలి, ఫ్రేమ్స్ పెట్టాలి. సో ఎవరు ఎక్కువ ఫోటోగ్రాఫ్స్ లాస్ట్ ఎండ్ బజర్ మోగే వరకు ఉంటే వాళ్ళు winners.
అవును.
This is the task. ఈ టాస్క్లో ఖచ్చితంగా ఫిజికల్ అవుతుంది, అవ్వకుండా ఉండదు. పైగా సీత ఏమంది మొన్న లాస్ట్ టైం నామినేషన్స్ అప్పుడు, నేను అన్ని సీజన్లు చూసిన, వరుస పెట్టి 7 చూసిన, ఓటీటీతో సహా చూసిన, ఒక్క ఎపిసోడ్ మిస్ కాలేదంది. మరి ఈ టాస్క్ కూడా చూసి ఉండాలిగా.
అవును.
ఫ్రేమ్ టాస్క్ అంతకుముందు మానస్ సార్, శ్రీరామచంద్ర సంథింగ్ ఎవరు ఆడారు, సీజన్ 5 ఆడారు. సో అప్పుడు ఫ్రేమ్స్ కూడా కింద పడేశారు. అంత దారుణంగా <laughs> జరిగింది టాస్క్ అనేది. ఫిజికల్ అయింది.
అవును.
ఫిజికల్ అవుతుంది అని నీకు తెలుసు. ఫిజికల్ అయినప్పుడు నువ్వు రూల్ ఏం పెట్టాలి? ఫిజికల్గా మీరు అటాక్ చేసుకుని ఎవరైనా కింద పడిపోతే మళ్ళీ పాస్ పెడతాను, మళ్ళీ మీ అంతటి మీరు లేవాలి, ప్లస్ ఫ్రేమ్ టచ్ పడేస్తే మాత్రం ఓడిపోయినట్టు. సమ్ ఏదో ఒక లాజిక్స్ పెట్టుకోవాలి, ఒక 4-5 పెట్టుకోవాలి ముందే. కానీ ఇక్కడ అస్తమాన పాజ్ పాజ్, ఇద్దరు కొట్టుకుంటున్నారు, కింద పడిపోయాడు అనుకోండి, సపోజ్ పాజ్, కింద పడిపోయినా లేస్తాడు కదా.
అవును.
కింద పడిపోయినాడు ఎప్పుడు లేస్తాడు? ఈయన వెళ్ళి ఫ్రేమ్ పెడతాడు కదా, కంగారు ఎందుకు?
పాజ్, ఆగండి, కింద పడిపోతే పాజ్. ఎవరైనా గట్టిగా లాక్ చేసుకున్నారు ఇంక ఇద్దరు పాజ్, మళ్ళీ మళ్ళీ దూరం.
హ్మ్.
ఇదేం బాక్సింగ్ కుస్తీ పోటీలా, పాజ్ పెట్టి దూరం జరిపి మళ్ళీ కొట్టుకోమన్నారు.
హ్మ్. అవును.
సో అక్కడ ఏంటంటే ఫ్రేమ్స్ పెడతానికి ఎలాగో ఒక ఆయన డిటాచ్ అవ్వాలి, అవ్వకుండా ఉండలేడు.
హ్మ్.
ఆ టైంలో ఈయన లేవచ్చు, ఎనర్జీ పుంజుకోవచ్చు. ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే ఫోటో ఫ్రేమ్స్ అనేది తీసేశారు.
హ్మ్.
యాక్చువల్గా అక్కడ రూల్ ఏం పెట్టుకోవాలంటే ఫోటో ఫ్రేమ్స్ ఇసిరేయకూడదు ఒకరిదొకళ్ళు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు అయితే కొన్ని స్విమ్మింగ్ పూల్లోకి ఇసిరేశారు, స్విమ్మింగ్ పూల్లో దూకి తెచ్చుకున్నారు కూడా అంతకుముందు జరిగిన సీజన్స్లో.
అవును. హ్మ్. అవునవును.
సో ఇవన్నీ చూసినప్పుడు నీకు రీకలెక్ట్ అయినప్పుడు టాస్క్ని స్టడీ చేసుకోవాలి.
హ్మ్.
స్టడీ చేసుకుని ఈ పరిధిలో నువ్వు గేమ్ ఆడండి, గేమ్ ఆడిపించాలి. సంచాలక్ అనేవాడు గేమ్ ఆడిపించాలి, గేమ్ విన్నర్ని డిసైడ్ చేయాలి, ఎవరు ఫెయిర్గా ఆడారో చూడాలి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
సో ఇది సంచాలక్ బాధ్యత.
అవును.
అంతేగాని అక్కడ లాక్ చేసి పట్టేసుకున్నావు నువ్వు, అందుకనే నిన్ను డిస్క్వాలిఫై చేసా అంది.
హ్మ్.
అంటే తను పెట్టుకున్న రూల్ ప్రకారం పృథ్వీని డిస్క్వాలిఫై. అంతకు ముందు వరకు ఆడిన గేము మనం అంతకు ముందు వరకు పట్టుకుంటున్నాము, లాగుతున్నాము, అతను వెళ్తుంటే ఆపేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అంతకు ముందు వరకు అలాగ ఆడి ఇమ్మీడియట్గా నువ్వు నెక్స్ట్ రౌండ్లో రూల్ చేంజ్ చేస్తే పట్టుకోకూడదు, బ్లాక్ చేయకూడదు అని రూల్ చేసేస్తే అది అలవాటు అయిపోయి ఉంటుంది మనకి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నబీల్ వెళ్ళిపోతుంటే మనోడు ఇలా లాక్ చేసేసాడు పృథ్వీ.
అవును.
సో పృథ్వీని డిస్క్వాలిఫై చేస్తాడు.
హ్మ్.
యాక్చువల్గా పృథ్వీ లాక్ పృథ్వీ రూడ్గానే ఆడాడు.
హ్మ్.
So when compare to Nabeel, నబీల్తో పోల్చుకుంటే పృథ్వీ రూడ్గానే ఆడాడు.
హ్మ్. అవును.
కానీ అక్కడ ఏంటి ఫిజికల్గా ఎక్కువైపోతున్నారని మీకు తెలిసినప్పుడు ఆ డెసిషన్ ప్రకారం చూసుకుని ఆ పృథ్వీని డిస్క్వాలిఫై చేసేసింది.
హ్మ్.
ఏది నెక్స్ట్ రౌండ్లో పెట్టు.
హ్మ్.
నేనేమంటున్నా అంటే సంచాలక్గా ఫెయిల్ అయ్యారు టాస్క్ని స్టడీ చేయడంలో.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ రౌండ్ చెప్తున్నా, సీత ఫెయిల్ అయింది.
హ్మ్.
ఆ పృథ్వీ లాక్ చేసింది డిస్క్వాలిఫై చేయడం అనేది జడ్జిమెంట్ రాంగ్.
హ్మ్.
బట్ ఫెయిర్ డెసిషన్లో నబీల్ గెలవడం అనే డెసిషన్ is good.
అవును.
డెసిషన్ పరంగా రైట్.
హ్మ్.
అంటే కంపేర్ చేసుకుంటే పృథ్వీతో కంపేర్ చేసుకుంటే మనోడు కొంచెం ప్రొటెక్ట్ చేసుకుంటూ ఆడాడు, కొంచెం స్ట్రాటజికల్గా గేమ్ ఆడాడు. ఫస్ట్లో కూడా తనే ఎక్కువ ఫోటోలు పెట్టేశాడు కూడా.
అవును.
సో నబీల్ విన్నర్ అనే డెసిషన్ని నేను సమర్థిస్తాను.
హ్మ్.
సంచాలక్గా ఫెయిల్.
హ్మ్.
సెకండ్ టాస్క్ వద్దాం, మణికంఠ.
హ్మ్. హ్మ్.
మణికంఠ క్యాబేజీలు టాస్క్.
హ్మ్.
ఫస్ట్ ఏం చేయాలి అసలు, నువ్వు ఎన్ని క్యాబేజీలు ఉన్నాయి, ఎవరికి ఎన్ని ఇచ్చావు, ఇది కదా చూసుకోవాలి.
హ్మ్. అవును.
అక్కడ 15 ఉన్నాయంట, ఆడ్ నెంబర్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఆడ్ నెంబర్ ఉంటే వాళ్ళకి ఎక్కువ ఒకళ్ళకి వస్తుంది కదా.
హ్మ్. అవును.
ఆ ఒకటి ఏం చేయాలి, నువ్వు న్యూట్రలైజ్ చేయాలి.
హ్మ్.
ఎవరు ముందుగా దాన్ని తీసుకుని తీస్తే వాళ్ళు విన్నర్, డిసైడ్ అయిపోద్ది అక్కడే.
అవును.
అమ్మాయి చివరి వరకు తోయక్కర్లేదు, 7 వేసేసింది, 8దో దానికి వచ్చింది డిన్నర్.
హ్మ్. హ్మ్.
అంటే ప్రేరణ లాజిక్ చాలా కరెక్ట్ అక్కడ.
హ్మ్.
ఇప్పుడు ఎండ్ బజార్ రాలేదు, నువ్వు ఎలాగ విన్నర్ డిసైడ్ చేస్తావు?
హ్మ్.
ఇంకోటి అక్కడ నువ్వు పెట్టాలి కదా మా కోసం క్యాబేజీ అంటే, నేను రీఫిల్ చేయను, ఉన్నది ఎవరు ఫస్ట్ ఖతం చేస్తే వాళ్ళే విన్నర్స్ అంట.
హ్మ్. హ్మ్. వాళ్ళు. హ్మ్.
సో ఇదొక బ్లైండ్గా వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఇప్పుడు నేనైతే ఏం చేసేవాడిని అంటే 15 ఉన్నాయి లెక్క పెడతాం, 7 7 ఒకరికి ఇచ్చి ఒకటి తీసేస్తాం.
హ్మ్. అవును.
అవును కదా! లేదా ఒకటి యాడ్ చేసి ఒకటి తోసేసిన తర్వాత దాన్ని తెచ్చి యాడ్ చేసి 8, 8 ఇస్తాం.
ఈక్వల్.
మీరు 8, మీరు 8 ఎవరు ముందు చేస్తే వాళ్ళు విన్నర్స్ అని ముందే చెప్పాలి టాస్క్. అసలు టాస్క్ నీకు అర్థమే కావట్లేదు అక్కడ.
అవును.
అక్కడ వాళ్ళు ఇద్దరిద్దరు చొప్పున వచ్చారు. ఒకళ్ళు తోసిన తర్వాత పూర్తిగా అది ఆ బ్లాక్‌లోకి వెళ్ళిపోయిన తర్వాత లైన్ దాటి ఇంకొకళ్ళు స్టార్ట్ అవ్వాలి. ఇంకా అవ్వకుండానే నిఖిల్ 2 సార్లు స్టార్ట్ అయ్యాడు సోనియాది.
అవును.
అది చూడలేదు నువ్వు. ప్లస్ ప్రేరణ పక్కకెళ్ళిపోయింది. లైన్ దాటి క్యాబేజ్ వెళ్ళిపోతే తెచ్చుకుంది. ఇలా అంటే గడ్డంతోని తెచ్చుకుంది నత్తలాగా. అది చూడలేదు. అక్కడ నువ్వు కొన్ని రూల్స్ పెట్టాలి. ఏంటి? ఈ రెడ్ లైన్ ఉంది మధ్యలోని. ఈ రెడ్ లైన్ దాటి పక్కకెళ్ళిపోతే నేను దాన్ని మళ్ళీ వెనక పెట్టేస్తా, ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాల్సిందే అని చెప్పాలి.
అవును.
ఓకే. ఆ రూల్ చెప్పాలా. ఈ రూలు చెప్పాలా. లాస్ట్‌కి వచ్చేసరికి ప్రేరణ లాజికల్‌గానే మాట్లాడింది. ఇంకొకటి ఉంటే మేము అది కూడా తోస్తాం కదా!
అవును.
అప్పుడు నువ్వు ఎలా డిసైడ్ చేస్తావు? నువ్వు రీఫిల్ చేయాలి కదా! అంది క్లియర్‌గా. రీఫిల్ అంటే వెనకెళ్ళి పెట్టాలి కదా! అబ్బాయి కూడా అదే డౌట్ అడిగాడు. మరి నిమ్మకాయల టాస్క్‌లో శేఖర్ బాషా చేసింది అదే కదా! నువ్వెందుకు చేయలేదు అన్నాడు.
అవును.
అరే నేను సంచాలక అబ్బా! అప్పుడు ఆయన సంచాలక్. ఆయన్ని అడుక్కో ఎళ్లి. నేను సంచాలక్ అయితే నా రూల్ ఇదే. ఎవరు ముందు చేస్తే వాళ్ళే ఫినిష్. అప్పుడు ఏడోది ఆమె చేయాల్సిన అవసరం లేదు ఎనిమిదోది. 7 వీళ్ళు చేశారు, 7 వీళ్ళు చేశారు, ఎనిమిదోది సోనియా చేస్తుంది. వాళ్ళే విన్నర్స్ ఇంకా. అది మెల్లగా చేసుకోవచ్చు. ఓ బజర్ మోగే వరకు చేసుకోవచ్చు కదా! ఇంకా టైం ఏముంది అందులో? టైం క్యాలిక్యులేషన్ ఏముంది? ఆ క్యాబేజ్ పట్టుకున్నాడే విన్నర్ కదా!
అవును.
లాజిక్ అర్థమైందా? అదే మొత్తుకుంది ప్రేరణ. మనకంటగా నచ్చలే. ఫీల్ అయిపోయాడు, అగ్రెసివ్ అయిపోయాడు. ఆ డ్యూడ్ డామ్ డిష్క్ అన్నాడు. సర్లే పోన్లేరా బాబు నువ్వు ఏడవమాకని తర్వాత వచ్చింది, కాస్త కన్సోల్ చేసింది. సో ఇదంతా ఓకే. ఇక్కడ సంచాలక్గా ఫెయిల్ రూల్స్ ఫ్రేమ్ చేయడంలో. డెసిషన్ ఏదైతే ఉంది, నిఖిల్ అండ్ సోనియా గెలిచిన డెసిషన్ కరెక్ట్. అంటే వాళ్ళు కరెక్ట్‌గా ఆడారు, బాగా ఆడారు, స్పీడ్‌గా ఆడారు. వీళ్ళతో పోలుస్తుంటే compare to Aditya and Prerana. So వాళ్ళు బాగా ఆడారు. సో డెసిషన్ రైట్. ఇందాక కూడా డెసిషన్ రైట్.
రైట్.
సంచాలక్గా ఫెయిల్.
ఫెయిల్.
ఇది సంచాలక్ ఫెయిల్. Decision right. Next గేమ్కి వద్దాం.
ఓకే.
సోనియా బెలూన్స్ పెట్టుకోవాలి, బాక్స్‌లోనే ఉండాలి.
ఓకే. అవును.
అక్కడ రూల్ ఏం పెట్టాలి యాక్చువల్‌గా? బాక్స్ ఎందుకు గీశారు?
బాక్స్.
అప్పుడు ఇంట్లోకి వెళ్ళి ఆడుకోవచ్చు కదా! సోఫాలో, లివింగ్ రూమ్‌లో, బాత్రూంలోకి వెళ్ళి దాక్కోవచ్చు కదా! నేను బెలూన్లు వేసుకుని కొట్టకుండా.
అవును.
లైన్ ఎందుకు పెట్టారు?
అందులోనే ఉండాలని.
అందులోనే ఉండాలి. నువ్వు అది దాటి పోతున్నావు అబ్బాయి.
అవును.
పైగా బెలూన్స్ పక్కకి వెళ్తుంది, దాన్ని కొడుతున్నా నేను అని సమర్థించుకుంటుండు. అక్కడ పెట్టాల్సిన రూల్ ఏంటి? ఇన్ బాక్స్‌లోనే ఇద్దరు ఉండాలి. కింద పడిపోయిన బెలూన్స్ లోపల ఏదైతే బాక్స్‌లో పడుతుందో వాటిని పగలగొట్టండి. అపార్ట్ ఫ్రమ్ that ఎగిరిపోయి వెళ్ళిపోయి నేను కౌంట్ చేయను. రింగ్‌లోంచి బయటికి వచ్చిన బెలూన్ నేను కౌంట్ చేయను అని చెప్పాలి స్ట్రిక్ట్‌గా.
అవును.
స్టార్టింగే చేయాలి ఇది. సో ఒంటి మీద ఉన్న బెలూన్సే నేను లెక్కేస్తా. కింద పడిపోయిన బెలూన్ నేను లెక్కేయను. It's very clear task కదా!
అవును.
ఒంటి మీద బెలూన్లు ఒకవేళ అయిపోయినాయి అనుకుందాం సపోజ్, ఎవరైనా స్పీడ్ కొట్టేసారు, అక్కడితో ఎండ్ అయిపోద్ది కదా గేమ్ చక్కగానే.
అవును.
మీ దగ్గర ఒకటి ఉంది, మిమ్మల్ని మీ బెలూన్లన్నీ పగలగొట్టేసా, అయిపోయింది కదా గేము.
హ్మ్. అవును.
విన్నర్ తెలిసిపోతుంది కదా క్లియర్గా కంటికి.
హ్మ్.
నువ్వు విత్ ఇన్ the line ఆడాలి.
అవును.
సో విత్ ఇన్ the line ఒక లెగ్ వస్తే పర్లేదు, పూర్తిగా మనిషి వెళ్ళిపోతే వాళ్ళు అవుట్ అయిపోయినట్టే అని ముందే చెప్పాలి కదా.
హ్మ్. అవును.
అప్పుడు వాడు బ్యాలెన్స్ చేసుకుంటాడు, దెబ్బలు తింటాడు, ఇలా స్ట్రాంగ్గా నుంచుంటాడు కొడుతున్నా కూడా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎవరు ముందు బెలూన్స్ పగలగొడితే వాళ్ళే విన్నర్ కదా.
అవును.
సింపుల్ టాస్క్ ఇది.
హ్మ్.
గోటితో పోయేదానికి గొడ్డలు అంటారు కదా. సింపుల్ టాస్క్ని ముందు టాస్క్ అవగాహన చేసుకోకుండా, అక్కడ ఫ్రేమ్ చేసుకోకుండా, వాళ్ళకి ఇద్దరు ఆడేది ఇద్దరు, ఇద్దరు నీ ఫ్రెండ్సే, బడ్డీసే.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
రూపొద్దులేస్తే మనం కూర్చుని చిట్చాట్లు చేసుకుంటాం, జోకులు వేసుకుంటాం.
అవును.
నిఖిల్ అభయ కదా.
హ్మ్.
ఏం చెప్పాలి నువ్వు సోనియావి సంచాలక్గా, మీరిద్దరూ ఇందులోనే ఉండాలి, రింగ్లోనే ఉండాలి.
హ్మ్.
రింగ్ దాటి ఎవరైనా పూర్తిగా బయటికి వెళ్ళిపోతే, ఏది శరీరంతో సహా బయటికి వెళ్ళిపోతే వాళ్ళని అవుట్ చేసేస్తా అని చెప్తే అయిపోయేది అక్కడ.
అవును.
నేను 2 సార్లు అభయ్ వచ్చాడు, డిస్క్వాలిఫై, నిఖిల్ గెలిచాడు, ఇలా చెప్పొచ్చు కదా.
హ్మ్. అవును.
అది మిస్ అయింది.
హ్మ్.
ఇంకొకటి, మీరు లోపలే ఉండండి, బెలూన్స్ నేనే లోపలేస్తాను.
<chuckles> ఓకే.
అది అసలు చాలా తొక్కలో డెసిషన్ అది సంచాలక్.
అవును. హ్మ్.
అదే పట్టుకుంది యష్మి.
హ్మ్.
అదే పట్టుకుని నువ్వు ఈ బెలూన్లు వేయలేదు, వైలెట్ కలర్ బెలూన్లు వేయలేదు మా దాంట్లో, వాళ్ళ బెలూన్లు వేయలేదు, వీడియో వేసావు ఎక్కువ, అందుకే ఎక్కువ పగిలి ఎత్తరికి ఇప్పుడు బెలూన్స్ కౌంట్ చేస్తానంటే ఎట్లా కుదిరిద్ది, బయట ఉన్న బెలూన్స్ని కౌంట్ చేస్తే ఆ కౌంటింగ్ మేము చూసుకోమన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఆ కౌంటింగ్ ప్రకారమే జడ్జిమెంట్ ఇచ్చింది.
హ్మ్.
ఒకటే తనకి ఉంది, అభయ్కి ఉంది, కాలుకి ఇంకా బెలూన్ స్టిల్ లైవ్లో ఉంది, పగలకుండా బ్లాస్ట్ అవ్వకుండా.
అవును. హ్మ్.
దాన్ని కన్సిడర్ చేసి ఇచ్చుంటే మంచి సంచాలక అయ్యి ఉండేది.
అవును.
అది చేయకుండా ఎవరు బాగా ఆడారు అంటే 2 సార్లు లైన్ దాటి వెళ్ళిపోయాడు కాబట్టి ఓకే, ఆ రూల్ తీసుకుంటే ఓకే.
హ్మ్.
కానీ బట్ ముందు చెప్పాలి కదా అది, అది నేనంట.
హ్మ్. హ్మ్.
సో అక్కడ ఫెయిల్.
హ్మ్.
సో సంచాలకగా ముందు ఫెయిల్ అవుతున్నాడు.
హ్మ్.
సో ఇంకా ఓవరాల్గా అటర్ ఫ్లాప్ గురించి వద్దాం మనం.
ఓకే.
ఓవరాల్గా చూస్తే ఇక్కడ ఈసారి వచ్చిన పార్టిసిపెంట్స్ అందరూ కూడా ఎవ్వడి మైండ్ సెట్ ఆడుకుంది.
హ్మ్.
ఒక టాస్క్ వస్తే ఒక గ్రూప్ డిస్కషన్లో ఇప్పుడు నువ్వు ఏదైనా చెప్తున్నావు అనుకోండి, సలా ఏ అక్కర్లే, నాకు తెలుసు, నా మైండ్ సెట్ని ఎట్లా ఆడితే అట్లా ఆడతా, సంచాలక్ ఫెయిల్ అయితే నామినేషన్ వేసుకోపో, అంతేగాని టాస్క్ని హుందాగా ఆడిపిద్దాం అంటే ఒక పబ్లిక్ ఎలా చూస్తారు వ్యూవర్షిప్లో, అది బాగుంటే ఆసక్తికరంగా ఉంటే చూస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడ నీకు ఎంత ఆర్గ్యుమెంట్ అయినా అవని, వాగ్వాదం అవని, కొట్టుకోండి, ఫిజికల్గా తన్నుకోండి, దొరలండి గార్డెన్లు ఏదైనా కానీ, బట్ అది చూడబుద్ధి అయ్యి ఆ కాజ్ అనేది జెన్యున్గా ఉంటే సో ఆడియన్కి ఎక్కుతుంది.
హ్మ్. అవును.
మీరు పిచ్చిగోలు చేసేసుకుంటూ అసలు టాస్క్ ఏమవుతుందో అవట్లేదు.
హ్మ్.
ఒక సీజన్లో, కొన్ని సీజన్స్లో బిగ్ బాస్లో టాస్క్ చూడాలంటే చాలా ఆసక్తిగా ఉండేది.
అవును.
అరే చిన్న చిన్న టాస్క్లే అవి, మహిళలు మహారాణులు, ఇంకా స్టార్ మహిళ, ఇలాంటి వాటిల్లో ఆడిచ్చే అత్త కోడళ్ళు ఓ మస్తు ఆడతారు ఇలాంటివి.
హ్మ్. హ్మ్. అవును.
పొద్దున్నేసి సీరియల్ బ్యాచ్ అంతా ఆడేది ఇయే గేమ్స్.
అవును.
అవన్నీ చూసి కూడా మళ్ళీ బిగ్ బాస్లో కూడా ఎందుకు చూసేవాళ్ళు?
Because of ఎవరు జెన్యూన్‌గా ఆడుతున్నారు, ఎవరు కరెక్ట్‌గా ఆడుతున్నారు, ఎక్కడ వాగ్వాదం అవుతుంది ఇద్దరికి, ఏ పాయింట్‌లో కొట్టుకుంటున్నారు ఈళ్ళు, దీనికోసం చూసేవాళ్ళు.
ఆడతారు. హ్మ్. హ్మ్. అవును.
అంతేగాని ఆ టాస్క్ చూసేద్దాం అనో, ఆ తొక్కలో బెలూన్లు పగలగొడుతుంటే మనం ఎక్సైట్ అయిపోదాం ఏమి ఉండదు.
హ్మ్.
ఎవరు ఎలా ఆడతారనేదే చూస్తారు.
అవును.
సో, ఇక్కడ ఎవరు ఎలా ఆడుతున్నారనే దాంట్లో వీళ్ళు ఎవరికి వాళ్ళే ఏమున్నా తీరే ఉన్నారు.
హ్మ్.
టాస్క్ బానే వస్తుంది. బాగానే డిజైన్ చేస్తున్నారు.
హ్మ్.
కానీ వీళ్ళు దాన్ని అర్థం చేసుకొని దానికి ఒక ఫ్రేమ్ అంటాం దాన్ని. దాన్ని ఫ్రేమ్‌లో కూర్చోబెట్టి ఆడట్ల.
అవును.
ఆడించట్ల. సంచాలకు కూడా అలాగే ఏడ్చారు.
హ్మ్.
సో, ఫస్ట్ స్టార్టింగ్ అలాగే ఉంది. ప్రేరణ కూడా.
హ్మ్.
ప్రేరణ సంచాలక్ కూడా ఇట్లనే జరిగింది.
అవును.
ఆ తర్వాత ఇంకొకళ్ళు ఎవరో సంచాలక్ కూడా ఇదే జరిగింది. ఏది శేఖర్ బాషాది.
హ్మ్.
అది అసలు పైకి లేపి నిమ్మకాయలు పడుతున్నాయా లేదా ఏం తెలియని కూడా తెలియట్లా.
హ్మ్. హ్మ్.
ఆ ఫోకసే లేదు.
హ్మ్.
ఈయనకి వీళ్ళు కెమెరాలు అడ్డు రావడమే అయిపోతుంది.
అవును.
కెమెరా ఫేవర్ ఈసారి ఎవరు లేరు.
హ్మ్.
అందరూ అడ్డు రావడం, మన షాట్ దొరకపోవడం, పాపం వాళ్ళు కష్టపడటం. ఇంకోటి వీళ్ళంతా గలాట చేసేస్తున్నారు ముందు.
హ్మ్.
క్వైట్‌గా, కామ్‌గా ఉండటం లేదు. అది ఏ టాస్క్ అయినా సరే.
హ్మ్.
కమాన్ కమాన్ ఇటొచ్చేయి, ఇటొచ్చేయి, ఏ అటెళ్ళు, ఇటెళ్ళు, ఇటెళ్ళు. అది వినాలా నేను గేమ్ ఆడాలా? <laughs> సో, ఇక్కడ దానివల్ల ఏమైతుందంటే చూడొస్తే ఇంట్రెస్ట్ పోతుంది.
హ్మ్.
ప్లస్ పార్టిసిపెంట్స్ కూడా ఎవరికి వాళ్ళే ఉన్నారు.
హ్మ్.
ఎక్కువ మాట్లాడట్లేదు.
హ్మ్.
ఎక్కువ ఏది ఇన్వాల్వ్ అవ్వట్లేదు దేనిలో కూడా.
అవును. హ్మ్.
టాస్కుల్లోనే కాదు మామూలుగా కూడా ఇదివరకు గొడవలు అవుతూ ఉండేవి. చిన్న చిన్న విషయాలకు కూడా ఓపెన్ అప్ అయ్యి మాట్లాడేసేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అసలు అబ్బే లేదు. ఆ గుడ్లు తిందా పోన్లే నామినేషన్‌లో చూసుకుందాం.
అవును.
ఇట్లా అయిపోతుంది.
హ్మ్.
అక్కడే మాట్లాడొచ్చు కదా!
హ్మ్.
అదే పాయింట్ అవుతుంది కదా! ఆ రోజుకి కంటెంట్ కావాలి కదా!
హ్మ్. హ్మ్.
కంటెంట్ క్రియేషన్ అనేది లేదు. ఎవ్వరి దగ్గర లేదు.
హ్మ్.
సో, లోపలికి హౌస్‌లోకి వెళ్ళిన పార్టిసిపెంట్స్ ఎట్లా ఉండాలి? కంటెంట్ క్రియేట్ చేస్తూ ఉండాలి.
అవును.
సో, అది మిస్ అవుతుంది ఈ సీజన్‌లో. అందుకనే ఒక అట్టర్ ఫ్లాప్ అవుతుంది. ప్లస్ that Telugu రాని బ్యాచ్ ఉన్నారు.
హ్మ్.
కన్నడ బ్యాచ్ ఉన్నారు.
అవును.
వాళ్ళకి టాస్కే అర్థం కావట్లా.
హ్మ్.
పృథ్వీ అయితే ఏంటి అని అడుగుతున్నాడు. రెండోసారి అడుగుతున్నాడు. నాకు తెలుగు బాగా అర్థమవుతుంది అంటున్నాడు మన నామినేషన్‌లో.
హ్మ్. హ్మ్.
కానీ మాట్లాడుతుంటే రిసీవ్ చేసుకోలేకపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
సో, అక్కడ ప్రాబ్లం ఉంది. ఇబ్బంది ఉంది.
హ్మ్.
అంతెందుకు నిన్న టాస్క్‌లోనే నామినేషన్స్ అప్పుడు నిఖిల్‌ని, అభయ్‌ని డిస్కస్ చేసుకొని ఒకళ్ళు నామినేట్ అవ్వండి, ఒకళ్ళు సేవ్ అవ్వండి అని చెప్పాడు బిగ్ బాస్.
హ్మ్.
చాలా స్పష్టంగా క్లియర్‌గా చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అదే అర్థం కాలేదు చాలా మందికి అక్కడ హౌస్‌లో ఎక్స్‌ప్లెయిన్ చేయాల్సి వచ్చింది.
హ్మ్.
<laughs> సో, అట్లా ఉంది.
హ్మ్.
సో, అందుకనే సీజన్ కొంచెం ఫ్లాప్ తీసుకుపోతుంది. మరి ఏమన్నా ఇప్పటికైనా వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అవి వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
యాహ్! అవును సార్.